హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను చూసారండి, మేము మా విలేజ్ స్టైల్ ఇట్లా తిరగబాత అన్నం అనేది ఇలా రైస్ అయితే చేసుకుంటామండి. చాలా బాగుంటుందండి. దీంట్లోకి పెరుగు చట్నీ కానీ, chicken curry, mutton curry, aloo curry ఇట్లా కర్రీస్ చేసుకున్నప్పుడు ఈ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పెళ్ళిళ్ళలో బత్తీలలో మనకు పెడతారు కదండి, ఇట్లా ఈ రైస్ చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇలా చేసి పెడతారు కదా, అట్లా మనం కూడా ఇంట్లోనే ఇలా రైస్ ఈజీగా చేసుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. స్టవ్ పైన ఒక బౌలం అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఇందులో 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. అలాగే 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది అందులో కొంచెం దాల్చిన చెక్క అండి, అలాగే ఇవి యాలకులు 3 అయితే వేసుకుందాము. అలాగే 3 లవంగాలు అయితే వేసుకుందాం. 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకుందామండి. ఇవి కొంచెం బాగా వేగనిద్దామండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి తీసుకుందామండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం బాగా వేగనివ్వాలండి. 2 నిమిషాల పాటు ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు నేను రైస్ అయితే తక్కువే తీసుకొని చేసుకుంటున్నానండి. అందులో రైస్ తక్కువ తీసుకున్నప్పుడు ఒక ఆనియన్ అయితే ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు ఎక్కువ రైస్ చేసుకున్నప్పుడు ఆనియన్స్ కొంచెం ఎక్కువే వేసుకోండి. 2 ఆనియన్స్ కానీ ఇట్లా రైస్ని బట్టి మనం ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇవి కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగిన తర్వాత మనము టమోటాలు, ఎర్రటి టమోటాలు 2 తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి టమోటాలు. ఇప్పుడు చూడండి, ఇవి కొంచెం బాగా వేగిన తర్వాతనే మనం టమోటా అనేది వేసుకోవాలండి. ఆనియన్స్ ఇప్పుడు నేనైతే టమోటాలు అయితే వేసుకుంటున్నానండి. 2 ఎర్రటి టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమోటాలు కొంచెం బాగా వేగాలండి. కొంచెం బాగా వేగనివ్వాలి. చూడండి, కొంచెం ఇలాగా టమోటాలు వేగిన తర్వాత ఒక స్పూన్ అయితే మనం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, అల్లం పేస్ట్ వేసుకునే తర్వాత అల్లం అనేది కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా వేగనివ్వాలండి. ఇట్లా మనము బాగా వేగిన తర్వాత పచ్చి వాసన పోయిన దాకా కొంచెం మనం దీంట్లోనే ఒక చిటికెడు పసుపు కానీ వేసుకోవాలండి.
ఇది కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనిచ్చిన తర్వాత అందులో కొంచెం పసుపు చిటికెడు కొద్దిగా అయినా కొద్దిగా చూడండి పసుపు వేసుకుందాము. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. మీరు కారం కావాలంటే వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చండి. మనం రైస్ అనేది కొంచెం లైట్గా కారంగా ఉంటే బాగుంటుందని వేసుకోవచ్చండి, లేదంటే లేదు. ఇప్పుడు నేనైతే కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, లైట్గా కొద్దిగా కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మనము ఇందులోనే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. చూడండి, కొంచెం ఒక హాఫ్ అయితే చాలు. గరం మసాలా వేసుకొని బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. బాగా అంతా కలుపుకొని నేనైతే ఒక గ్లాస్ నర రైస్ అయితే తీసుకున్నానండి. మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటారో ఆ గ్లాస్తోనే వాటర్ అనేది పోసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. లేదంటే మళ్ళీ వాటర్ పోసిన తర్వాత అందులో కొద్దిగా కల్లుప్పైనా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ నరకి రైస్ అయితే నేను 3 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. ఏ గ్లాస్ అయితే వాడుతున్నామో రైస్ ఆ గ్లాస్తోనే తీసుకోవాలండి. చూడండి, 3 గ్లాసులు అయితే వాటర్ పోసినాను. కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకొని అందులో కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, ఇంకా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. కొంచెం 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి. రైస్ ముందుగా నానబెట్టుకొని ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం ఇది చూడండి, వాటర్ అనేది కాస్త మరుగుతున్నప్పుడు ఇలా మనము బియ్యం నానబెట్టుకునేటి వేసుకోవాలండి. ఇలాగా బియ్యం మనం అన్నీ వేసుకున్న తర్వాత వాటర్లో ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లాగా బియ్యం అన్నీ ఒకేసారి వేసిన తర్వాత అన్నీ ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకునేసి మూత అయితే పెట్టేసుకోవాలండి కాస్త. ఇప్పుడు చూడండి, కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి కాస్త.
చాలా బాగుంటుంది. ఇట్లా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి తీసేయాలండి. అప్పుడు రైస్ ఎలా ఉందని చూసుకోవాలి. చూడండి, రైస్ చాలా బాగుంది కదా, పొడి పొడిగా చాలా బాగొచ్చింది. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకునే తర్వాత ఒక 5 నిమిషాలు అలాగనే పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు అలాగనే పెట్టేసి మూతేసి మళ్ళీ ఒకసారి మూత తీసేసి చూడండి. అప్పుడు రైస్ మనము చాలా బాగా వస్తుంది. చూడండి, చాలా బాగా నార్మల్ రైస్తోనే ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఇంకా బాస్మతి రైస్ అయినా ఇలాగనే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంట్లో నార్మల్ రైస్తోనే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఇది మా విలేజ్ స్టైల్లో ఇలాగనే చేసుకుంటామండి. ఈ రైస్ అనేది తిరగబాత అన్నం అంటాము. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా తక్కువ టైమే పడుతుందని ఈజీగా ఉంటుంది. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి?